ప్రజా పాలన పట్ల రైతులు ఆనందంగా ఉన్నారని మొగుళ్లపల్లి పీఎస్సీఎస్ చైర్మన్ నడిపల్లి నర్సింగారావు అన్నారు. ప్రజా పాలన పట్ల మొగుళ్లపల్లి మండల కేంద్రంలో రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి దాదాపు సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో రైతు పండుగ అనే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం జరిగింది. రైతు పండుగ అనేది రైతులకు ఒక రకంగా చాలా న్యాయం జరిగినట్టే. ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి రుణమాఫీ విషయంలో రెండు లక్షలు ఒకే దఫా చేయడం అనేది దేశంలోనే మొట్టమొదటిసారి కావచ్చు. అట్లాగే బోనస్ విషయంలో రైతుకు మద్దతు ధర అందించడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్న సందర్భంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు బోనస్ రూపకంలో సన్నవడ్లకు క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇవ్వడం అనేది గొప్ప సాహసోపేతమైన నిర్ణయంగా నేను భావిస్తున్నాను. అలాగే ఇప్పుడు ఈ సన్నవడ్లను అంటే ఎందుకంటే ఈ బోనస్ ఇవ్వడం అనేది కూడా సన్నవడ్లను పండియడం అనేది కొద్దిగా కష్టతరమైన పని. దానికి చీడపీడల బాధ ఎక్కువ ఉంటుంది కాబట్టి దిగుబడి తక్కువ వస్తాయి. దిగుబడి తక్కువ, పెట్టుబడి ఎక్కువ కాబట్టి ఐదు వందలు బోనస్ ఇవ్వాల్సిందే. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయంగా నేను భావిస్తున్నాను. అట్లాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యవసాయ పరికరాలు ఏవైతున్నాయో వానికి వాటికి జిఎస్టి మినహాయించి ఇవ్వడం అనేది కూడా ఒక మంచి నిర్ణయం. ఇట్లాంటి అలాగే పంటల బీమా అనేది ఇట్లాంటి నిర్ణయం తీసుకోవడం అనేది చాలా ప్రభుత్వానికి, ప్రభుత్వంలో రైతాంగానికి చాలా న్యాయం జరుగుతుందనేది నేను భావిస్తున్నాను.